అన్ని విచిత్రం దొంగతనం అంటే వీడే చెప్ల దొంగ నిందిస్తాన నేను కావాలంటే నీ కడిపిస్తాన నేను మా కొడుకు మా కొడుకు మేము తీసుకొచ్చి నీకు ఇచ్చినాం ఇంకా ఇంకా చాలా వెట్ండు ఇక్కడ నువ్వు మొత్తం ఇప్పుడు ఏడం ఉన్నాయి చేమండి అబ్దుల్ గర్క అది లేదండి సత నిన్న మన జరిగిన శ్రీనగర్ కాలనీ భరత్నగర్ రామందపూర్ పలు ఏరియాలల్లో దొంగతనం చేసింది వీలే వారికి సపోర్ట్ ఇది అని భార్య కూడా సపోర్ట్ ఫుల్ సపోర్టు గుట్ట ముద్దు పెట్టుకుంటారు నీకు ఆయన ముద్దు పెట్టుకుంటారు కడ కాదు గుద్దలేసి తీరు కత్తి అది అది చెప్పుకుని వచ్చు ఓ ఇరవై మంది రా ఇరవై మంది పడకుండా ముద్దు పెట్టుకుంటారు బంగారం కూడా ఎత్తుకొచ్చిన వాడు మెయిన్ కిలాడీ వన్ భార్య నేను చెప్తున్నా కదా కిలాడి నెంబర్ వన్ కిలాడి వస్తుంది జర